మనం డబ్బులు ఇవ్వలేదు కూడా.
Vivo Y300.
Doctors తిరుగుకుంటున్నాం.
ప్రస్తుతానికైతే హాస్పిటల్ ఇదే అండి, సూర్య. ఏం కావాలి? ఏదే? ఫైనల్లీ మొబైల్ అయితే కొనేసాము. Hey guys, good morning, welcome back to my new vlog. So ఈరోజు టైం అయితే మార్నింగ్ 9 అవుతుంది. సో ఈరోజు వ్లాగ్ అంటే ఏంటంటే అలా సరదాగా బయటికి ఫ్యామిలీతో వెళ్దాం అనుకుంటున్నాము. సో ఏం లేదు, చిన్న ట్రిప్పే. పాపకైతే జలుబు చేసింది, సో దానికి మెడిసిన్స్ తీసుకురావాలి. సో అలాగే ఫ్యామిలీతో అలా టైం పాస్ చేసుకుని వద్దాం అనేసి ఈ వ్లాగ్ అనేది. సో వీడియోని కనుక నచ్చినట్టుగైతే లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేస్తున్నారు, వీడియోని అయితే పూర్తిగా చూడండి. అండ్ అలాగే లైక్ చేయండి, వీడియోని ఫస్ట్ లైక్ చేయండి. సో వీడియోలు అయితే మీకు బాగుంటాయి. మరిన్ని వీడియోలు మీకు మీలాంటి కోసం వీడియోలు అయితే వేరే వాళ్ళకి వెళ్తాయి. సో వీడియో వచ్చేసింది, నేను వీడియో షూట్ చేసే లోపలే చూసేసి వచ్చేసింది పాప. ఏం పాప, బాయ్ చెప్ప, హాయ్ హాయ్ చెప్ప. Very good. చూడండి పాపకు జలుబు చేసింది, ముక్కులో ముక్కులో కారుతా ఉంది జలుబు చేసి. She wack wack she wack. So పాపకి అదే మెడిసిన్స్ తేవాలి, పుత్తూరుకి వెళ్ళేసి మెడిసిన్స్ తేవాలి చిల్డ్రన్ హాస్పిటల్లో. సో వీడియోలో అయితే కంటిన్యూ ఉండండి. వీడియో అయితే ప్రస్తుతానికైతే నేను స్నానం చేసుకొని రెడీ అయిపోయినాను. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే టైం ఇప్పుడు 11:15 అవుతుంది. సో ఇప్పుడైతే టిఫిన్ తింటున్నాను. అది టిఫిన్ కాదు, అన్నం, రసం అన్నం ఇప్పుడు తింటున్నాను. కొద్దిగా పని ఉంది, అందువల్ల కొంచెం లేటుగా తింటున్నాను ఈరోజు. సో ఇక్కడైతే రెడీ అవుతున్నారు అంకిత పాపలు. Very good, very good. ఈ బాయ్కే ఫ్యాన్స్ అయిపోతారు నీకు, ఈ బాయ్కే ఫ్యాన్స్ అయిపోతారు నీకు. ప్రస్తుతానికైతే హాస్పిటల్ ఇదే అండి, సూర్య హాస్పిటల్. సో ఇదే పూల మార్కెట్, ఇదే పుత్తూరులో.
ప్రస్తుతానికి అయితే హాస్పిటల్కి అయితే వచ్చినాము. పాపను అయితే చూపించినాము, మెడిసిన్స్ కూడా తీసుకున్నాము. సో ఇదే హాస్పిటల్. సో ఇది మార్కెట్, పూల మార్కెట్, పుత్తూరులోని పూల మార్కెట్ ఇది. ప్రస్తుతానికైతే పుత్తూరులో స్వీట్ బేకరీకి అయితే వచ్చినాము. ఏదో తీసుకోవాలన్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ కేక్లు అన్నీ పెట్టున్నారు. అండ్ అలాగే ఇక్కడ స్వీట్ ఐటమ్స్ అంతా ఉన్నాయి. ఏం కావాలా? ఏం కావాలా? ఏం కావాలా అంకిత పాప? ఏం కావాలి పాప? ఏం కావాలి? ఏదే? అదే ఏం కావాలి? సో ఫ్రెండ్స్, ఇక్కడ షాప్లో అయితే కేక్ చూడండి, ఇది కొత్తగా ఉంది కేక్ అయితే, ఏదో పిల్లి ముఖం కేక్ ఉన్నట్టున్నది. సో కేక్లు అయితే సూపర్ కూడా, ఇవంతా కూలింగ్ కేక్లు అన్నమాట, ఫ్రిడ్జ్ లో పెట్టున్నారు. చూడండి ఇక్కడ కేక్ చూడండి, సూపర్ గా ఉంది. ఇదైతే యూనిక్ గా ఉంది కేక్ అయితే. ఫైనలీ షోరూమ్కి అయితే వచ్చినాము. ఫోన్ ఒకటి తీసుకోవాలనేసి షోరూమ్కి అయితే వచ్చినాము. నెక్స్ట్ ఒక ఫోన్ అయితే ఫైనల్ అయిపోయింది. Vivo Y300 phone అయితే సెలెక్ట్ చేసినాము. సో ఫోన్ అయితే చూడండి, సో ఈ ఫోన్ అయితే సెలక్షన్ అయింది మొత్తానికైతే. వివో 300 అని ఫోన్ అయితే సెలక్షన్ అయింది. ఫైనల్గా ఫోన్ గురించి ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈఎంఐ ఆప్షన్ కాబట్టి ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. సో ఇదిగోండి, ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఫోన్ గురించి ఈఎంఐ ఆప్షన్లో తీయాలి కాబట్టి ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఫైనల్లీ మొబైల్ అయితే కొనేసినాము. సో ఏ మొబైల్ అయితే చూడండి,
డబ్బులు లేదు.
వివో Y300.
కొత్త వస్తువులు కొంటున్నారు.
ప్రస్తుతానికైతే మొబైల్ తీసుకొని అయితే వచ్చేసినాము. ప్రస్తుతానికి ఇంటికైతే వచ్చేసినాము. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టుగైతే లైక్ చేయండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరో కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye bye చెప్పు. బాయ్.